Hello friends, welcome back to my channel. మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే సిరీస్లోకి మరొకసారి ఆహ్వానిస్తున్నా. మొదటి ప్రశ్న ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. రాజ్గురు, సుఖ్దేవ్, భగత్ సింగ్లను బ్రిటిష్ ప్రభుత్వం మార్చ్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన ఏ జైల్లో ఉరితీసింది? రాజ్గురు, సుఖ్దేవ్, భగత్ సింగ్లను బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడవ తేదీన ఏ జైల్లో ఉరితీసింది అన్నాడు. ఏ జైల్లో ఉరితీసింది అన్నాడు. ఆప్షన్ చూద్దాం. లాహోర్, అండమాన్, ఎరవాడ, పూణే, అలహాబాద్. వీటిలో ఏ జైల్లో రాజ్గురు, సుఖదేవ్, భగత్ సింగ్లను బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున ఉరితీసింది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే లాహోర్ జైల్లో వీరిని ముగ్గురిని ఒకే రోజు ఉరితీయడం జరిగింది. అదే మార్చ్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. మరొక ప్రశ్న చూద్దాం. ప్రశ్న పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో పల్లెలకు తరలండి. చూడండి ఇక్కడ ప్రశ్న, పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో పల్లెలకు తరలండి అనే విస్తృత ప్రచారాన్ని నిర్వహించిన సంస్థ ఏది అన్నాడు. చూడండి ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో పల్లెలకు తరలండి అనే విస్తృత ప్రచారాన్ని నిర్వహించిన సంస్థ ఏది? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ, గ్రామ రక్షణ దళాల, భారత్ విద్యార్థి సమాఖ్యన, రాడికల్ విద్యార్థి సంఘమా? పల్లెలకు తరలండి అనే విస్తృత ప్రచారాన్ని నిర్వహించిన సంస్థ ఏది అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రాడికల్ విద్యార్థి సంఘం రాడికల్ విద్యార్థి సంఘం పల్లెలకు తరలండి లేదా గ్రామాలకు తరలండి అనే ఒక విస్తృత ప్రచారాన్ని నిర్వహించింది. ఆన్సర్ ఇక్కడ రాడికల్ విద్యార్థి సంఘం, రాడికల్ విద్యార్థి సంఘం. మరొక ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న మూడవ ప్రశ్న Session of the Successful the Flight Out of New India పుస్తక రచయిత ఎవరు? చూడండి, the Session of the Successful the Flight Out of New India పుస్తక రచయిత ఎవరు? ఆప్షన్స్ జుంపా లాహరి, సంజయ్ బారు, దుర్జయ్ దత్తా, కిరణ్ దేశాయ్. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. Session of the Successful the Flight Out of New India పుస్తక రచయిత సంజయ్ బారు. సంజయ్ బారు అనే వ్యక్తి ఈ పుస్తకాన్ని రచించారు. Session of the Successful the Flight Output of New India పుస్తక రచయిత సంజయ్ బారు. అదనపు ప్రశ్న ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అదనపు ప్రశ్న, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అదనపు ప్రశ్న మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. యాభై ఏండ్లుగా చలనచిత్ర పరిశ్రమలో రాణిస్తున్నందుకు గాను ఇటీవల టాలీవుడ్కు చెందిన ఓ నటుడు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కించుకున్నాడు. ఈ ఘనత సాధించిన నటుడు ఎవరు? చూడండి ప్రశ్న, దీని జవాబు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. యాభై ఏండ్లుగా చలనచిత్ర పరిశ్రమలో రాణిస్తున్నందుకు గాను ఇటీవల టాలీవుడ్ నటుడు టాలీవుడ్ నటుడు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నాడు. ఈ ఘనత సాధించిన తొలి భారతీయుడు కూడా తొలి భారతీయుడు కూడా అతను ఎవరు? దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్న ఫ్రెండ్స్. Pls friend's లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.